జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నిన్న పహల్గాంలో మన దేశద్రోహులైనటువంటి ఉగ్రవాదులు దాడిలో అమరులైన మన హిందూ సోదరులు అందరికీ శాంతి కలగాలని, స్వర్గప్రాప్తి కలగాలని హిందువుల తరఫున ఎండపల్లి భారతీయ జనతా పార్టీ పక్షాన ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాం. ఉగ్రవాదం అనేది ఏ కోశానున్నా పార్టీల పరం కావచ్చు, మనసులో ఉన్న మనస్తత్వం కావచ్చు, ఏ రకంగా దాని ఉగ్రవాదానికి మతం అనే లేదు, కులం అనే లేదు, ఏ కోశంలోనైనా ఉగ్రవాదం ఉండొచ్చు. హిందువులం అందరూ ఐక్యమత్యంగా ఉండి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి ఛత్రపతి శివాజీలాగా కత్తులున్నా, కత్తులు లేకపోయినా, కట్టె ఉన్న చిన్న గడ్డి పుల్లైన ఆ రోజు ఆ టైంలో కత్తిలాగా మనం దాన్ని యూజ్ చేసుకొని ఉగ్రవాదాన్ని నశింప చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున ఎండపల్లి పక్షాన మేము పిలుపునిస్తున్నాం. ఈ రోజుతోని ఉగ్రవాదం అంతం కాలేదు. ఇక ముందు ఇంకా ఉగ్రవాదం ఇంకా పెచ్చుమీరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం ఈ రోజు నుండి హిందూ బద్ధంగా మనం ప్రతి ఒక్క హిందూ వ్యక్తి ఒక ఛత్రపతి శివాజీలాగా, రాణి రుద్రమాదేవిలాగా మనం రంగంలోకి, కథన రంగంలో దురకాలని ప్రతి ఒక్క యువతను, ప్రతి ఒక్క అమ్మ, అక్క, తల్లి, చెల్లి అందరినీ కోరడం అవుతున్నాయి. ఎందుకంటే మా తమ్ముళ్ళైన నిన్న పహల్గాంలో మా అక్క కావచ్చు, మా చెల్లె కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాపం భర్తను కళ్ళ ముంద చంపడం అంటే ఎంత దుర్మార్గం అంటే, ఇలాంటి దుర్మార్గులు అన్నటువంటి దేశద్రోహులు, పాకిస్తాన్ మద్దతిస్తున్నటువంటి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి మా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళందరి ఆత్మలకు శాంతి చేకూరాలని మేము ప్రార్థిస్తున్నాం. ఉగ్రవాదం అనేది ప్రతి ఒక్కరూ పార్టీ పరం ఖండించండి, వ్యక్తిగతంగా ఖండించండి. ఉగ్రవాదానికి పార్టీతో సంబంధం లేదు, ఉగ్రవాదానికి హిందుత్వంతో సంబంధం లేదు, ఉగ్రవాదానికి మతంతో సంబంధం లేదు.
అన్ని పార్టీలు కలిసి రావాలి.
హిందువులంతా ఏకం కావాలి. ఉగ్రవాదం నేను ఏం చేస్తున్నా అంటే, నీదే మతం, హిందువులా కాదా, హిందువులైతే చంపేయండి, ముస్లిమ్స్ అంటే పక్కన ఉండండి, క్రిస్టియన్స్ అంటే పక్కన ఉండండి అంటే వాళ్ళు మతపరంగా విభజిస్తారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఏ కోశాన ఉన్న ఉగ్రవాదం అనేది దాన్ని తుంచివేయండి, ఒక మొగ్గలోనే తుంచివేయండి. ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సిన సమయం ఇది. మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది ఆలోచించేయండి. ఈరోజు నిన్న చనిపోయినటువంటి పహల్గాంలో చనిపోయినటువంటి మన హిందూ ఆత్మబంధువులందరి ఆత్మ శాంతించాలని, స్వర్గప్రాప్తి కలగాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము మన భారత సనాతన ధర్మంలో ఉన్నటువంటి భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. అలా ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాం. ఒక్క నిమిషం మేము మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటిస్తాం.
మౌనం అందరు ఒకరు. సార్ రవి రవి సార్ రెండు గురించి రండి. మౌనం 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 అంతే. ఫోటో తీయకండి సార్.